హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to B1 News. Kedarnath ఆలయ తలుపులు తెరుచుకునే ముహూర్తం ఖరారైంది. 6 నెలల తర్వాత శివయ్య దర్శన భాగ్యం కలగనుంది. kedarnath ఆలయ తలుపులు తెరిచే ప్రక్రియ మే 6 నుంచి ప్రారంభమవుతుంది. మే 10వ తేదీ ఉదయం 7 గంటల నుంచి బాబా kedarnath తలుపులు భక్తుల కోసం తెరవనున్నారు. అప్పటి నుంచి భక్తుల్ని అనుమతించనున్నారు.
పవిత్రమైన 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన kedarnath క్షేత్రాన్ని దర్శించుకోవడానికి భక్తులు ఆసక్తిగా ఎదురుచూస్తారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన 12వ జ్యోతిర్లింగ క్షేత్రం kedarnath dham తలుపులు తెరవడానికి శుభప్రదమైన తేదీని ప్రకటించారు. ప్రతి సంవత్సరం హిమపాతం కారణంగా kedarnath తలుపులు సంవత్సరంలో 6 నెలల పాటు మూసివేస్తారు. మే 10 శుక్రవారం ఉదయం 7 గంటలకు పూర్తి ఆచారాలతో kedarnath ఆలయ తలుపులు తెరవబడతాయి. కేదారేశ్వరుడి పంచముఖి భోగ్ విగ్రహం మే 5న పంచకేదార్ గడ్డి సైట్ శ్రీ ఓంకారేశ్వర దేవాలయం ఉఖిమత్లో పూజించబడుతుంది. ఈ విగ్రహం వివిధ మార్గాల ద్వారా మే 9 సాయంత్రం kedarnath ధామ్కు చేరుకుంటుంది. మహాశివరాత్రి రోజున ఉఖీమత్లోని పంచకేదార్ గడ్డి స్థల్ శ్రీ ఓంకారేశ్వర ఆలయంలో చైర్మన్ అజేంద్ర అజయ్ సమక్షంలో బద్రీనాథ్ kedarnath ఆలయ కమిటీ నిర్వహించిన మతపరమైన వేడుకలో ధామ్ తలుపులు తెరిచే తేదీని నిర్ణయించారు. kedarnath ఆలయ తలుపులు తెరిచే ప్రక్రియ మే 6 నుంచి ప్రారంభమవుతుంది. మే 6న శివయ్య విగ్రహం ఉఖిమత్లోని ఓంకారేశ్వర ఆలయం నుంచి గుప్త కాశీకి చేరుకుంటుంది. మే 7న రాంపూర్ చేరుకున్న తరువాత మే 8న గౌరీకుండ్లో, మే 9న కేదార్నాథ్కు చేరుకోనుంది. మే 10వ తేదీ ఉదయం 7 గంటల నుండి బాబా kedarnath తలుపులు భక్తుల కోసం తెరవనున్నారు. అయితే మే 12వ తేదీన బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుచుకోనున్నాయి. గంగోత్రి, యమునోత్రి ఆలయాలను తెరవడానికి అనుకూలమైన సమయం చైత్ర నవరాత్రి, యమునా జయంతి ప్రతిపాదనలో నిర్ణయించబడుతుంది.